హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే అప్పటికప్పుడు టమాటా చట్నీ ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూపిస్తున్నాండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టమాటా చట్నీ నచ్చింది అనుకోండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరి ఈ టమాటా పచ్చడి ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక ఐదు టమాటాలు, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నా. తీసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఇంకా కడుక్కున్న తర్వాత ఒక ప్లేట్లాగా అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసుకోవాలి. మరి స్టార్టింగ్లో నల్లగా కనిపిస్తుంది కదా, అదైతే తీసేసుకోవాలి. దాన్ని తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటేనే చట్నీ ఈజీగా ఉడికిపోతుంది, తొందర ఉడికిపోతుందండి. గ్యాస్ ఎక్కడ వేస్ట్ కాకుండా తొందర అయితే ఉడికిపోతుంది. పెద్ద ముక్కలు కట్ చేసుకుంటేనేమో కొంచెం లేట్ అవుతుంది ఉడకడానికి. అందుకోసమని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనం చట్నీ ఉడికించుకోవడానికి ఒక టూ త్రీ మినిట్స్లో అయితే ఉడికిపోతుంది. ఇంక ఈ విధంగా నేను ఐదు టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నా అండి. తర్వాత ఇక్కడ మూడు నాలుగు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నా కదా, ఇంకా తీసుకొని వీటిని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం చట్నీ దేంట్లో అయితే వేస్తామో దాంట్లో అయితే టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ రెండు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా కదా, ఇప్పుడు ఈ రెండు ఉల్లిగడ్డలు కూడా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు కూడా అయితే వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత సగం స్పూను ఆయిల్, కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గంటెతో ఒకసారి కలుపుకొని ఇంక ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయొద్దండి, నేను ఇక్కడ చట్నీ చేస్తున్నా కాబట్టి వాటర్ అస్సలు వేయను. ఇంకా వీటన్నిటిని మంచిగా ఉడికించుకోవాలి, సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చూసి మంచిగా అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడు గంటెతోటి అయితే ఒకసారి అయితే కలుపుకుందాము. ఇంకా ఇది సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, ఎందుకంటే మనం వాటర్ వేయలేదు కదా, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక పది ఎల్లిపాయలు అయితే తీసుకున్నా, పొట్టు తీయకుండానే. తర్వాత ఒక స్పూను జీలకర్ర అయితే వేసుకున్నా. తర్వాత వీటి రెండింటిని కచ్చపచ్చగా అయితే దంచుకోవాలండి. ఇక్కడ నా దగ్గర రోలు ఖరాబ్ అయినది, అందుకోసమనే నేను చిన్న గ్లాస్లో వేసుకొని రెండింటిని కచ్చపచ్చగా దంచుకొని పక్కకైతే పెట్టుకున్నా. తర్వాత ఇంక ఇది పొయ్యి మీద అయితే ఇది ఉడికిందో లేదైతే ఒకసారి అయితే గంటెతోటి అయితే కలిపి అయితే యూస్ చూస్తున్నా. ఇంక ఇప్పుడైతే మంచిగా అయితే మగ్గిందండి. టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే మూడు అయితే మగ్గినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి ఇంకా కిందికి అయితే దించుకుంటున్నా. చూడండి మంచిగా అయితే మగ్గింది కదా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి ఇంకా కిందికి అయితే దించుకుంటున్నా.
ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఏం లేదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈ రెసిపీ నా వీడియో చూసి మీరు కనుక తప్పకుండా ట్రై చేసినట్లయితే మీకు టేస్ట్ ఎలా వచ్చిందనేది నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం అయితే అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందండి, నిజంగా చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మా బాబు అయితే కారం కారం అనుకుంటూ అసలు రెండు మూడు ముద్దలు ఎక్కువనే తిన్నాడండి. నిజంగా అంత బాగుంటుంది, నిజంగా చాలా చాలా బాగుంటుంది. మా బాబు అయితే లొట్టలు వేసుకుంటూ అయితే తిన్నాడు. ఇంకా మనం ఈ విధంగా పప్పు గుత్తోటి అయితే కలుపుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు జీలకర్ర ఉంటుంది కదా, ఇంకా ఈ రెండు దంచుకున్నది కూడా ఇప్పుడు ఇందులో అయితే వేసుకొని అయితే ఇంకా మెత్తగా అయితే రుబ్బుకోవాలి. పప్పు గుత్తోటే రుబ్బుకోవాలండి. ఇక్కడ నేను రోట్లో అయితే ఏం వేసుకుంటలేను, మీరు ఒకవేళ కావాలనుకుంటే రోట్లో కూడా అయితే నూరుకోవచ్చు. ఇంకా రోట్లు ఎందుకనేసి నేనైతే పప్పు గుత్తోటే ఇక్కడైతే రుబ్బుకుంటున్నా గిన్నెలనే. ఇంకా ఇక్కడైతే టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే కచ్చపచ్చగా లేకుండా మెత్తగా అయితే పప్పు గుత్తోటే అనుకోవాలండి. ఇది ఎంత మెత్తగా అయితే చట్నీ కూడా అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా అందుకోసమని మెత్తగా అయితే ఇట్లా నూరు రుబ్బుకోవాలి. ఇంక ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదైతే చూస్తున్నా, స్మెల్ అయితే అసలు గుమగుమలాడుతుందండి. నిజంగా అంత బాగుంది అసలు స్మెల్ అయితే. స్మెల్కి నాకైతే కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నాకు ఉప్పు సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం ఉప్పు వేసుకొని ఇంకా ఈ విధంగా అయితే రుబ్బుకుంటున్నా. ఇంక ఇప్పుడైతే మొత్తానికి అయితే ఉప్పు అయితే సరిపోయింది. ఇంకా పప్పు గుత్తుకున్న కూర కూడా అయితే మొత్తం అయితే తీసేసుకుంటున్నా. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా ఈ గిన్నెలో ఉన్న చట్నీ అంతా ఒక చిన్న గిన్నెలకైతే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు ఈ కూర చేసుకొని తింటే నిజంగా ఒక రెండు ముద్దలు ఎక్కువనే తింటారండి, అంతా బాగుంటుంది. నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఇంతేనండి, అప్పటికప్పుడు టమాటా చట్నీ ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మరి ఈ టమాటా చట్నీ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు ఒక చిన్న కామెంట్ ద్వారా అయితే తెలపండి. నిజంగా టమాటా చట్నీ అయితే ఇంకప్పుడు వేడి వేడి అన్నంలో తింటుంటే అసలు చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉందండి. మా బాబు అయితే కారం కారం అనుకుంటూ లొట్టలేసుకుంటూ అయితే తింటారండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా కారం కారం అనుకుంటేనే ఒక రెండు మూడు ముద్దలు ఎక్కువనే తింటారండి. ఈ చట్నీ వారంలో ఒక్కసారి చేసుకొని తిన్నారనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు చేసుకొని తిని అప్పుడు నా కామెంట్ పెట్టండి, నిజంగా సూపర్ అని మీరే అంటారండి. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే తప్పకుండా షేర్ చేయండి.